మధు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతోంది. మార్చి రెండున ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మచిలీపట్నంలోని మా హాస్పిటల్ ఫస్ట్ ఫ్లోర్లో ఈ శిబిరం అందుబాటులో ఉంటుంది. ఈ శిబిరంలో ప్రముఖ వైద్య నిపుణులు మీకోసం అందుబాటులో ఉంటారు. Doctor R Naga Mounika, D N B neurology, Doctor Bolam Bhargavi, general medicine, Doctor V V S T S R Sagar, M D pulmonology, Doctor Shanmukh Tumati, orthopedic specialist, Doctor Kodali Ramyasri, M D, D N B clinical immunology rheumatology, Doctor G Nandini, cosmetologist, trichologist, nutritionist. ఈ శిబిరంలో ఉచిత వైద్య సలహాలు, అవసరమైన మందులు ఉచితంగా అందించబడతాయి. అలాగే ల్యాబ్ పరీక్షలపై యాభై శాతం రాయితీ కూడా ఉంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. మీ ఆరోగ్యం కోసం ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి.